ఎగసే ప్రతి తీరం చేరకపోవచ్చు నాన్న కానీ తీరం చేరే ప్రతి కరటం ఎగసే ఉంటుంది ఇంత అల్లి ఇది ఒక న్యూస్ నువ్వు టాప్ హీరో లెవెల్ ఎక్స్ప్రెషన్స్ మనిషికి వస్తువుకి చాలా తేడా ఉంది జాను నచ్చితే దేన్నైనా మనం ప్రాణం పెట్టి చూసుకుంటాం అమ్మాయిలు టీలా అంటారా తాకుండా ఉండలేం అలానే ఎక్కువసార్లు తాగలేం ఒకసారి తాగే అనుకో మైండ్కి రిఫ్రెష్మెంట్ అదే పదిసార్లు తాగేవనుకో హార్ట్కే ఎఫెక్ట్ యారా తమరి ఈ మధ్య నాకు తెలియకుండా ఇలాంటి పని కూడా చేస్తున్నారా రాష్ట్రం అని ఒక్కసారి ఒక్కడుకుంటా కావాల్సినప్పుడు ఏది రాదు అది ప్రేమైనా ఏదైనా ఎక్కడో దూరం నుంచి ఎన్నో ఆశలు ఆశయాలతో ఇక్కడికి వచ్చి పస్తులతో పడుకొని నీళ్ళు తాగి కన్నీళ్లతో కడుపు నింపుకొని ఏదో సాధించాలన్న తపనతో ఒక్క ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నా కూర ఇండస్ట్రీ అనేదే ముళ్ళ పానుపు లాంటిదే అది అందరికీ కానీ నీలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంది అది ముళ్ళ పానుప లేక నీ అందంతో పూలపానుపు చేసుకుంటావా అసలు ప్రతి కథ అయినప్పుడు అసలు ఈ సినిమా ప్రపంచంలో మనం సక్సెస్ అవుతామా అవకాశం అంటే ఒక తపన అవకాశం అంటే ఒక ఓర్పు అవకాశం అంటే ఒక హసి ఇవన్నీ నీలో ఉంటేనే సక్సెస్ మీ దగ్గరికి వస్తుంది నీకేం <Nee> అర్థమైందిరా <-kian -war -tom -indra>